జనసేనలో చేరుతున్నట్లు తనపై అసత్య ప్రచారం చేస్తున్నట్లు కొండాపురం మండలం సత్యవోలు సర్పంచి మాల్యాద్రి తెలిపారు. బుధవారం సత్యవోలులో ఆయన మీడియాతో మాట్లాడారు. తాను వైసీపీ నుంచి జనసేన, టీడీపీలో చేరుతున్నట్లు, తనకు నేర చరిత్ర ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుందన్నారు. టీడీపీ నేతలు ఎన్ని చిల్లర రాజకీయాలు చేసినా తాను జీవితాంతం వైసీపీలో ఉంటానని స్పష్టం చేశారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉండడంతో ఇలాంటి చౌకబారు పనులకు దిగుతున్నట్లు చెప్పారు. పంచాయతీలోని మూడు గ్రామాల్లో తనకంటూ బలమైన వర్గముందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సర్పంచిగా తనను ఏ అభివృద్ధి చెయ్యనివ్వడం లేదని, టీడీపీ నేతలే పనులు చేసుకున్నా తాను సహకరిస్తానని చెప్పినా అందుకు ముందుకు రావడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ లెక్కల వెంకటరమణారెడ్డి, నాయకులు మద్దసాని చిన్నమాలకొండయ్య, పల్లికొండ రమేష్, నాగేశ్వరరావు, నీరుకట్టు లక్ష్మీ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
సత్యవోలు సర్పంచ్ని. నేను రెండు వేల ఒకటిలో రాజకీయాల్లోకి వచ్చా. ఆ రోజు నుంచి కూడా ఈ పంచాయతీలో మన చేతనైనంత అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోదాము, అభివృద్ధి చేసి చూపిద్దాము. జనాలు ఈ పంచాయతీలో ఈ పంచాయతీ ఇంతకుముందు గతంలో చేసిన సర్పంచులు కంటే కూడా కొంచెం ముందుకు పోయి అభివృద్ధి చేద్దాము, మంచి పేరు తెచ్చుకుందాం అనే ఆలోచనతోటే రాజకీయాల్లోకి వచ్చాయి. కానీ ఆ రోజు నుంచి కూడా మూడు సార్లు పోటీ చేయడం జరిగింది. గెలిచినప్పుడు కూడా నేను నాగరబొమ్మ దగ్గర కూడా మంచి మంచి పని చేసుకొని ముందుకు పోయేదానికే నాకు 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 సహకరించు తల్లి అని చెప్పి దండం పెట్టుకుని వచ్చిన వాడినే కదా, టెంకాయ కొడతా కూడా కొట్టుకొని కూడా. కానీ ఈ మధ్యకాలంలో ఎందుకో కొంతమంది రాజకీయ దురుద్దేశంతో నా మీద బుడద జల్లాలనే ఆలోచనతో నన్ను అన్ని రకాలుగా జనాల్లో ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన, చెడ్డ పేరు తేవాలన్న ఆలోచనతో నేను జనసేనలో చేరుతున్నానని, టీడీపీలో చేరుతున్నానని రకరకాలుగా నన్ను అంటాం ఈ విధంగా జరుగుతుంది. ఇవాళ రెండు మూడు పేపర్లో కూడా చూశాను నేను. గద్దె రామకృష్ణ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నా మీద ఏదో టీడీపీలో చేస్తామంటే అక్కడ ఎవరు చేర్చుకోనియట్లేదు, అక్కడ అడ్డుపడ్డాం మేము, జనసేనలో చేరాలన్న ఆలోచనతో ఉన్నాడు. ఇప్పుడు ఆ జనసేనలో చేర్చుకోవటం కరెక్ట్ కాదు, అతన్ని అతని మీద అతను మంచి వ్యక్తి కాదు, అత అలాంటి వాడిని ఎట్ట చేర్చుకుంటారు మీరు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను ఏ రోజన్నా టీడీపీ వాళ్ళతో అయితేమి, జనసేన నాయకులతో అయితేనేమి నేను పార్టీలో చేస్తానని ఏ రోజన్నా అడిగానా? అడిగుంటే మీరు తేల్చండి, చెప్పించండి, నేను ఎవరినైనా అడిగి పార్టీలో చేరతానంటే. అందుకని నేను పార్టీలో చేరాల్సిన ఏ పార్టీలో చేరాల్సిన అవసరం లేదు. నేను వైసీపీలోనే రాజకీయాలు చేసిన రోజులు వైసీపీలోనే కొనసాగుతాను. నాకు వైసీపీలో నాకు ఏ ఇబ్బందులు లేవు. వైసీపీలోనే నన్ను అందరూ కూడా నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి, నాకు సపోర్ట్ చేయడానికి నన్ను నాకు నా వర్గం నాకు ఉంది. అందరూ కూడా నేనంటే ఆప్యాయతగా పలకరించేవాళ్లే. కానీ ఈ పంచాయతీలో నేను నేను ఏ రోజు తప్పు చేసినోడు కాదు. ఈ పంచాయతీలో అభివృద్ధి చేసుకుంటూ పోయినోడిని.
అందుకని నన్ను అవతల లేదు రకరకాలుగా రాబోయే పంచాయతీ ఎలక్షన్లో నన్ను నా నా గ్యాప్ ఏదో తగ్గించాలని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. నా గ్యాప్ తగ్గించలేరు తగ్గించలేరు. నా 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 మీద ఉన్న నా వర్గం నాకుంది. మంచి పని చేసుకొని మీరు మంచి పని చేసుకొని రేపు పోటీ చేయండి. ఎవరికి తీర్పిస్తే వాళ్ళు గెలుద్దాం, ఇబ్బంది లేదు.
వివాహ వేడుక జరుపుకోవాలా, సమావేశాలు సభలు నిర్వహించుకోవాలా, మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం, మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.